కలిసాను మామయ్య. ఒకసారి చూడండి, మొత్తం చెట్లు కాయలు కూడా మాగిపోయినాయి చూడండి. అదేవిధంగా ఇవి కూడా మొత్తం కూడా మాగిన కాయలే ఫ్రెండ్స్. చూడండి, ఒక్కో చెట్టుకు ఒక 5-6 కాయలు అయితే దొరుకుతున్నాయి. కష్టపడి కంచనా పెడదాం మనం ఇప్పుడు.
మీరు నన్ను ఫేస్బుక్ మరియు ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో కావచ్చు. మీ సపోర్ట్ నాకు ఉంటుందని నేను ఆశిస్తున్నాను. Rayachoty Venkat YouTube channel.
Hi friends, welcome to Rayachoty Venkat YouTube channel. Present అయితే మేము వచ్చేసి మా ఊరి కొండలోకి వచ్చేసాము. ఒకసారి చూడండి కొండ మొత్తం కూడా చూడండి, మొత్తం కూడా. ఇప్పుడు వచ్చేసి బిక్కాయల సీజన్ ఫ్రెండ్స్. బిక్కాయలు అయితే నాకు తెలిసి చాలామందికి తెలియదు టౌన్లో ఉండే వరకు. ఒకసారి ఈరోజు మేము బిక్కాయలకి అయితే మేము వచ్చినాము. ఒకసారి బిక్కాయల కోసం చూడండి ఫ్రెండ్స్, బిక్కాయలు ఎలా ఉంటాయి ఏంటి అనేది. అలాగే మొత్తం మా కొండ మొత్తం చూపిస్తాను చూడండి. మన వీడియో అయితే ఈ వీడియో చాలా బాగుంటుంది చూడండి. ఒకసారి మన వీడియో నచ్చినట్లయితే మన వీడియో లైక్ చేసి అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం వెళ్దాం పదండి కొండలేకి, చూద్దాం బిక్కాయలు ఎలా ఉంటాయి ఏమిటి అనేది.
ఇంత ఉపయోగం పెండుదాం, నేను దాంట్లో బంగారం పండిద్దామనా?
ఇక్కడ బంగారు కాయలు వేసిన ఈసారి ఎర్ర బంగారం చేసి బాగా మొత్తం ఎర్రగా ఉంటాయి రాళ్ళు కూడా.
మరుగా చాలా ఉందా? చాలా ఉంది బంకలు. మమ్మల్ని మీరు పెరుగున్నారు, మాకు అర్థం అవుతుంది.
అయ్యే ఆ బొత్త కిందకే బాగుంది కాయలు. ఆ ఒక్క కాయలు దొరికే నేను కాయలు.
సంచులు సంచులు
ఒకటే
వెంకట సుబ్బయ్య మామను సంచిని రెండింటిని వేసి పల్లిచ్చాలి, కొండ మీద నుంచి కిందికి దొలిచాలి అట్టే.
ఇంకా పచ్చి కూడా ఎర్రగా వచ్చింది దూరగా.
దాన్ని మాడమంటారు పచ్చి అంటారు.
ఇది మాగుతుందిరా, మాగ దూరగా వచ్చింది, మాగ పెట్టుకుని మాగుతుంది ఇది.
మంచిదిరా వాడా
కదా ఇది కూడా పైకి పోసిన తెలిసి ఎవరు ఎక్కిండ్రు అదా.
శివాకి అడిగి పోదాం మనం. ఈ చెట్టు బాగున్నాయి ఫ్రెండ్స్. చూడండి ఒకసారి మనం అయితే ఫైనల్గా ఈ చెట్టు అయితే మంచిగా చాలా కాయలు అయితే ఉన్నాయి. ఒకసారి చూడండి, మొత్తం చెట్టులో కాయలు కూడా మాగిపోయినాయి చూడండి. అదేవిధంగా ఇవి కూడా మొత్తం కూడా మాగిన కాయలే. సార్ చాలా కాయలు దొరికాయి చూడండి ఫ్రెండ్స్. అలాగే మన తాడు చాలా చెట్లు అయితే దొరుకుతాయి. ఇప్పుడైతే మనం పేర్కొని వెళ్ళిపోదాము. అలాగే మీ ఊర్లో ఈ కాయలు ఏమంటారు కూడా కామెంట్ చేయండి. మీరు ఎప్పుడు తిని ఉన్నా కూడా ఈ చెట్టు ఈ కాయలు కామెంట్ చేయండి ఫ్రెండ్స్, తప్పకుండా మర్చిపోవద్దు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఓయ్ రామార్దే ఏడ పైకి రండి రే, ఇట్లాండి. బాగా వీడియో తీస్తా.
వాళ్ళు పెరుక్కోకుండా కూర్చుంది రండి పొయ్యి. నన్ను ఫోకస్ చేసిన ఏమో ఇది.
మళ్ళీ ఎక్కువ మళ్ళీ అంటారు.
బాగానే తూకం తక్కువ.
ఇది తరకతే 2 రోజులు మూత వేసి కాయలు బస్సు పెట్టాను, నల్లగా మారిపోతాయి.
అవును, ఏదైనా గాలి వాహనం పెట్టుకోవాలి, దేని ప్లేస్ అయిపోతుంది.
మళ్ళీ
గాలి వాహనం పెట్టుకోవాలి.
మంచిది కూడా.
మంచిది, బాగుంది.
అది పరిస్థితి.